ఉస్మానియా యూనివర్సిటీ అంటే ఉద్యమానికి మారుపేరు, పోరాటానికి పురిటిగడ్డ. అణువణువునా రాజకీయ చైతన్యం వెల్లివిరిసే ఉస్మానియా యూనివర్సిటీ తెలంగాణ సమాజంలో వచ్చిన అనేక మార్పుల్లో, రాజకీయ మలుపుల్లో తొలి అడుగులు వేసిన ఉదాహరణలు ఎన్నో. అందుకే ఏ పార్టీ అధికారంలో ఉన్నా ఉస్మానియాను విస్మరించడం అసాధ్యం. ఉస్మానియాను బందీఖానాలా మార్చిన ప్రభుత్వాలు కొన్ని, రాజకీయ ఉద్యమాల్లో భాగం చేసిన పార్టీలు మరికొన్ని. అయితే ఇప్పుడు సీఎం రేవంత్ రెడ్డి ఉస్మానియా యూనివర్సిటీకి వెళ్లటం, వెయ్యి కోట్లు కేటాయించడం ఆసక్తికరంగా మారింది. పంతొమ్మిది వందల పదిహేడులో హైదరాబాద్ నడిబొడ్డున స్థాపించబడిన ఉస్మానియా విశ్వవిద్యాలయం సరస్వతి నిలయమే కాదు, ఉద్యమాలకు కేర్ ఆఫ్ అడ్రస్ కూడా. ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం వెయ్యి కోట్లు కేటాయించడంతో ముఖ చిత్రం మారిపోనుందని చెప్తున్నారు. ఎందరో మేధావులను, రాజకీయ ప్రముఖులను అందించిన ఉస్మానియా వర్సిటీకి మళ్లీ పూర్వ వైభవం రానుందని భావిస్తున్నారు. ఒకప్పుడు దేశంలోనే అత్యున్నత విశ్వవిద్యాలయాల్లో ఒకటిగా ఉస్మానియా విశ్వవిద్యాలయానికి పేరుంది. కానీ గత కొంతకాలంగా నిధుల కొరతతో సమస్యలను ఎదుర్కొంటోంది. శిథిలావస్థకు చేరిన హాస్టల్ భవనాలు, ఆధునిక పరిశోధనలకు అవసరమైన ల్యాబ్లు, పరికరాల కొరతతో పాటు పెరుగుతున్న విద్యార్థుల సంఖ్యకు అనుగుణంగా వసతులు లేకుండా పోయాయి. దీంతో అన్ని సమస్యలను పరిష్కరించి ఓయూను మళ్లీ అంతర్జాతీయ స్థాయిలో నిలబెట్టాలన్న లక్ష్యంతో తెలంగాణ ప్రభుత్వం ముందుకు సాగుతోంది. ఇలాంటి పరిస్థితుల్లో వర్సిటీలోని ఆర్ట్స్ కాలేజీ వేదికగా ఓయూలో మౌలిక సదుపాయాల కల్పన కోసం సీఎం రేవంత్ రెడ్డి ఏకంగా వెయ్యి కోట్లను మంజూరు చేశారు. దశాబ్దాలుగా నిధుల కొరత, పాలకుల నిర్లక్ష్యంతో కళతప్పిన యూనివర్సిటీకి ఈ నిధుల కొత్త జీవం పోయనున్నాయి. ఉస్మానియా యూనివర్సిటీ రూపురేఖలు మార్చేందుకు తెలంగాణ ప్రభుత్వం రెడీ అయింది. దీంతో యూనివర్సిటీలోని విద్యార్థుల మొహాల్లో ఆనందం వెల్లివిరిసినట్లయింది. ఈ నిధులతో వర్సిటీలో ప్రపంచ స్థాయి పరిశోధనా కేంద్రాలు, మెగా హాస్టళ్లు, హైటెక్ అకాడమిక్ బ్లాకులు, డిజిటల్ లైబ్రరీ నిర్మించనున్నారు. దీనికి సంబంధించి ఇప్పటికే ఓయూ అధికారులు, విద్యాశాఖ సిబ్బంది డిపిఆర్ రెడీ చేసే పనిలో నిమగ్నమయ్యారు. వర్సిటీలో సైకిల్, వాకింగ్ ట్రాక్, క్రీడల కోసం ప్రత్యేక సదుపాయాలు, convention hall, health care centre, పచ్చదనం అభివృద్ధి ఇలా అన్ని సదుపాయాలు కల్పించబోతున్నారు. అంతేకాకుండా వర్సిటీ విద్యార్థుల పోరాటాన్ని ప్రతిబింబించేలా కూడా ఆ విధంగా చిహ్నాలు కూడా ఏర్పాటు చేయనున్నారు. ఇటీవలే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఓయూ అభివృద్ధి పనులపై అధికారులతో సమీక్ష నిర్వహించారు. వర్సిటీలో చేపట్టనున్న అభివృద్ధి పనులపై ప్రొఫెసర్లు, విద్యార్థుల అభిప్రాయాలను విని వాటికి ప్రాధాన్యం ఇవ్వాలని సూచించారు. వర్సిటీలోని పనులకు ఎంత మొత్తం ఖర్చు చేసేందుకైనా ప్రభుత్వం సిద్ధంగా ఉందన్నారు. ఇప్పటికే నాలుగు సంస్థలు డిజైన్ చేసిన అభివృద్ధి నమూనాలను ఓయూలో జరిగినటువంటి సభలో ప్రదర్శిస్తూ కూడా ప్రజెంటేషన్ ఇచ్చారు. ఓయూకి సంబంధించిన ప్రతిపాదిత మాస్టర్ ప్లాన్ డిజైన్స్పై విద్యార్థుల అభిప్రాయాలు, సూచనల కోసం ప్రత్యేక క్యూఆర్ కోడ్ను కూడా సీఎం విడుదల చేశారు. ఈ క్యూఆర్ కోడ్తో విద్యార్థులు, ఉపాధ్యాయులు వారి అభిప్రాయాలు స్వేచ్ఛగా వ్యక్తం చేసుకునే అవకాశాన్ని కూడా కల్పించింది తెలంగాణ ప్రభుత్వం. ఉస్మానియా యూనివర్సిటీకి ఉన్న చారిత్రక నేపథ్యాన్ని దృష్టిలో ఉంచుకునే సీఎం రేవంత్ రెడ్డి స్పెషల్ ఫోకస్ పెట్టారనే చెప్పాలి. రెండేళ్ల పాలనా కాలంలో ఒడిదుడుకులు దాటుకుని ఇప్పుడు తన ముద్ర వేసే ప్రయత్నంలో ఉన్నారు రేవంత్ రెడ్డి. అదే సమయంలో వచ్చే ఎన్నికల కోణంలో చూసినప్పుడు ఉస్మానియాలో పాజిటివ్ రెస్పాన్స్ సాధించడం ప్రయోజనకరంగా ఉంటుందని రేవంత్ రెడ్డి భావించి ఉండొచ్చనేటువంటి వాదనలున్నాయి. లక్ష్యం ఏదైనా రేవంత్ రెడ్డి ఉస్మానియాకు వెయ్యి కోట్లు కేటాయించడంతో ఓయూ అభివృద్ధికి బాట పడుతుందనే ఆశాభావం విద్యార్థుల్లో కనిపిస్తోంది.